ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో సచివాలయ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఉద్యోగుల నిరసన కార్యక్రమం చేపట్టారు. పొదిలి మున్సిపల్ కార్యాలయం వద్ద తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ నినాదాలు చేశారు. ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులకు స్పష్టమైన జాబ్ చార్జ్ ఇవ్వాలని, అవసరం లేని సర్వేలను రద్దు చేయాలని, పని ఒత్తిడిని తగ్గించాలని డిమాండ్ చేశారు. గతంలో ఒక సచివాలయ పరిధిలో 30 మంది వాలంటీర్లు 5 రోజుల పాటు పెన్షన్ పంపిణీ చేసేవారని, కానీ ఇప్పుడు కేవలం 12 గంటల్లో పూర్తి చేయాలని ఒత్తిడి తెచ్చి ఉద్యోగులను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. అలాగే నేటి నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపుల నుండి బయటకు వస్తున్నట్లు ఉద్యోగులు ప్రకటించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ నిరసనలో పొదిలి మున్సిపల్ పరిధిలోని సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు మాకు టార్గెట్ వచ్చేసరికి ఫస్ట్ రోజు 1వ తారీఖు ఉదయాన్నే 5 గంటల నుంచి, ఫస్ట్లో ఇచ్చింది 5 గంటల నుంచి 7 గంటల లోపు కంప్లీట్ చేయాలన్నారు. తర్వాత 6 గంటల నుంచి 8 గంటల లోపు కంప్లీట్ చేయాలని చెప్పి టార్గెట్ ఇస్తున్నారు. దానివల్ల వేరే ఊరు నుంచి వచ్చేవాళ్ళు, ట్రాన్స్పోర్టు, కొంతమంది అర్జెంటుగా రావడం వల్ల యాక్సిడెంట్లు అయి చనిపోవటం, అలా మానసిక ఒత్తిడి తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈరోజు పొదిలి మండలం తరఫున సచివాలయంలో ఉన్న ఉద్యోగులందరూ ఇక్కడ మున్సిపల్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం వచ్చాము. ముఖ్యంగా మా ప్రధాన సమస్యలు వచ్చేసరికి పని ఒత్తిడి, వాట్సాప్ గ్రూపు నుంచి వైదొలగాలని చెప్పి మెయిన్ ఉద్దేశంతో వచ్చాము.
వైదొలగాలి.
దీనికి ముఖ్య ప్రధాన కారణం ఏంటంటే మా యొక్క ఒత్తిడి, డోర్ టు డోర్ సర్వే, ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, వర్క్ చేయటం, ఇలా మాకు వచ్చే సమస్యల్ని చేసి ఆదివారం సెలవులు కూడా లేకుండా మమ్మల్ని అనేది ఒత్తిడికి చేస్తూ ఉన్నారు.
పండగ సెలవులు.
పండగ సెలవులు, ఆదివారం సెలవులు ఏమీ లేకుండా ఒక ఇదిగా ఒత్తిడిగా వచ్చేసి మాకు మానసిక ఒత్తిడిగా ఉండి మాకు ఆరోగ్యాలు కూడా సరిగ్గా ఉండట్లేదు. దాని గురించి రిప్రజెంటేషన్ తరపు చేసి మా స్టేట్ యూనియన్ తరఫున ఆంధ్రప్రదేశ్ విఎస్డబ్ల్యూఎస్ జేఏసీ తరఫున మేము వచ్చేసరికి రిప్రజెంటేషన్ గత ఈ నెల 11వ తారీఖు మున్సిపల్ ఆఫీస్ గారికి వచ్చి ఇచ్చి ఉన్నాము.
డిపార్ట్మెంట్ ఒక
దాని గురించి మేము ఇప్పుడు తెలిసిన మా సమస్యలన్నీ అప్పుడు తెలియజేసి ఉన్నాము. వాటిలో ప్రధాన కారణాలైనా వచ్చేసరికి notional increments, okay, next DA job chart, promotion channel, డిఏలు, okay, వీటన్నిటి గురించి పెండింగ్ గురించి మేము ఆర్థిక పరంగా అడిగి ఉన్నాము. తర్వాత వచ్చేసరికి మాకు వచ్చేసరికి వర్క్ పరంగా కూడా కొన్ని సమస్యలు, ఉదయాన్నే వెళ్ళటం, ఇవన్నీ వర్క్ పరంగా సమస్యల గురించి కూడా అడిగి ఉన్నాము. దానికి సంబంధించి ఇంతవరకు గవర్నమెంట్ కానీ పై అధికారులు కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేకపోవడం వల్ల మా సంఘం ఇచ్చిన ఏపీజేఏసీ, విఎస్డబ్ల్యూఎస్, ఎస్ఈ, జేఏసీ ఇచ్చిన వారి పిలుపు మేరకు మేము వచ్చేసరికి ఈరోజు వాట్సాప్ గ్రూపులు గవర్నమెంట్ పరంగా ఉండే మాకు వాట్సాప్ గ్రూపులు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారో ఆ వాట్సాప్ గ్రూపుల నుంచి వైదొలగడానికి మేము ఇక్కడ వైదొలుగుతున్నామని చెప్పి అధికారికంగా వచ్చి సమాచారం తెలియజేయడం కోసం మా యొక్క అధికారి గారైన కమిషనర్ గారికి తెలియజేయడం కోసం వచ్చి ఉన్నాం సార్.
అధికారికంగా తెలియపరచు.